అందరికీ నమస్కారం. స్వతంత్ర భారతదేశంలో అనేక పార్టీలు ఆవిర్భవించాయి. ఇంతే వేగంగా కాల గర్భంలో కూడా కలిసిపోయాయి. అందులో భాగంగా నేషనల్ పార్టీస్ ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్ ఉన్నాయి. లోకల్ పార్టీస్ కూడా అనేక ఇబ్బందులు గురవుతూ పార్టీలు కొనసాగిస్తున్నాయి. సాంప్రదాయ పార్టీలు, లోకల్ పార్టీలు చాలా రన్ అవుతున్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఇప్పుడు ఈ రాజకీయ పరిస్థితుల్లో నెట్టుకొస్తున్నారు. ఆవిర్భావ సభ కూడా నిర్వహిస్తున్నారు రేపు. అంటే 10 సంవత్సరాల ఈ సుదీర్ఘ పోరాటంలో ప్రశ్నించే గొంతుగ్గా ఆయన ప్రజల ముందుకు వచ్చారు. ఈ పోరాటంలో పవన్ కళ్యాణ్ గారు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని నిలబడ్డారు ఈ రాజకీయంలో అందరి మధ్యలో. ఆయన గురించి, ఆయన భవిష్యత్తు గురించి, ఫ్యూచర్లో ఏమవుతారు పవన్ కళ్యాణ్ గారి గురించి మనం తెలుసుకుందాం. మనతో పాటు జయశంకర్ శిష్లా గారు ఉన్నారు, ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. సార్ని అడిగి కలుసుకుందాం. నమస్కారం సార్.
ఆయుష్మాన్ భవ.
సార్, రేపు ఆవిర్భావ సభ జరగబోతుంది. పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన చూశారు కదా, అనేక పోరాటాలు, అనేక అవమానాలు ఎదుర్కొని ఈ రాజకీయ పరిస్థితులు నిలబడ్డారు సార్. ఆయన భవిష్యత్తు ఎలా ఉండబోతోంది ఫ్యూచర్లో, ఆయన రాజకీయ పరిస్థితి?
ఆయన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందన్న దాంట్లో డౌట్ ఏం లేదు. ఆయన భవిష్యత్తు తిరుగులేని నాయకత్వంతో, ఆయన రాజకీయాల మీద పూర్తి అవగాహనతో, స్వచ్ఛమైన స్పష్టమైన అవగాహనతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. సంథింగ్ ప్రజలకు ఏదో చేయాలని, ఈ రెండు రాష్ట్రాలు విడిపోవటం వల్ల ఆ 13 జిల్లాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది కాబట్టి అక్కడ యువత రేపొద్దున తిరుగుబాటు చేయటము, లేకపోతే అంటే ఇలా చూస్తూ పోతే ఎక్కడికక్కడ విడిపోతూ ఉంటే అభివృద్ధి అనేది ఇబ్బంది పడుతుంది.
జరిగింది. అవును అవును సార్,
ఎందుకంటే గత 40-50 ఏళ్ళుగా అందరూ కూడా ఆంధ్ర నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఇక్కడ హైదరాబాద్ డెవలప్ అయింది. సో విడిపోయిన తర్వాత రాష్ట్రం ఇటువైపు వీళ్ళకి వచ్చింది కాబట్టి క్యాపిటల్ సిటీ హైదరాబాద్ ఇటు వచ్చింది కాబట్టి ఆ 13 జిల్లాలు ఇబ్బంది పడతాయి. అందరూ అన్ని పనులు ఇక్కడ, వ్యాపారాలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, యువతకు అన్యాయం జరుగుతుంది అనే ఒక సదుద్దేశంతో ఆయన చాలా క్లారిటీగా, చాలా క్లియర్ పిక్చర్తోనే ఆయన రాజకీయాల్లోకి వచ్చారు.
అవును సార్.
కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఆయన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంటుంది.
ప్రజలు అవును సార్, కాపాడు.
ఆయన్ని అలాంటి నిజాయితీ గల వ్యక్తిని, అలాంటి నీతి నియమాలతో నిబద్ధతతో పనిచేసే వ్యక్తిని, ఎటువంటి డబ్బు రాజకీయం చేయనటువంటి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంటుంది.
అవును సార్, ప్రజలు
ఎందుకంటే ఇవాళ రేపు రాజకీయం ఎలా ఉందంటే నిరంతరం కుళ్ళు కుతంత్రాలతో కూడుకొని ఉంది కాబట్టి ఎన్నాళ్ళు ఆయన్ని సాగనిస్తారు, ఎన్నాళ్ళు ఆయన్ని వేగనిస్తారనేది మనం చూడాల్సిందే.
వేగనిస్తారు
కానీ ఏదైనా ఆయన మొండిగా ధైర్యంగా అన్నింటినీ తట్టుకొని ముందుకెళ్తున్నారు.
చూడాలి సార్.
అండ్ తనకి కూడా అవగాహన ఉంది కాబట్టి, తను కూడా రాజకీయ పరిజ్ఞానాన్ని సంపాదించుకున్నారు కాబట్టి అనేక రకాల పుస్తకాలు చదివి ఆయన తన ఓన్లీ చేయాలనే తపన ఒకటే కాదు, దానికి సరైన దిశానిర్దేశం చేసే ప్లానింగ్ కూడా ఆయన దగ్గర ఉంది కాబట్టే చాలా స్పష్టమైన క్లారిటీతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు.
సార్, పవన్ కళ్యాణ్ గారు డబ్బు లేని రాజకీయం చేయాలా అంటున్నారు. దాంతోపాటు ఆయన ప్రజలకు సేవ చేసుకుంటూ చాలా నిబద్ధతతో హైప్ లేకుండా వెళ్తున్నారు. At the same time మన ఆధ్యాత్మికంగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యలో మనం చూసాం, చాలా పుణ్యక్షేత్రాలను కూడా సందర్శించారు సార్. అటు ఆధ్యాత్మికం ఇటు రాజకీయం రెండు మిక్స్ చేసుకొని డబ్బు లేని రాజకీయాలతో ముందుకెళ్తున్నారు సార్. కానీ నేటి పరిస్థితుల్లో అలా ఉండి సాధ్యమవుతుందా సార్ అలా వెళ్ళడం?
సాధ్యమవుతుందనే చేసి చూపిస్తున్నారు కదా. ఇప్పుడు ఎవరు ఒకళ్ళు ఎవరో మొదలు పెడితే కానీ మిగతా అలాంటి లీడర్స్ ఇంకా బయటికి రారు కదా.
అవును సార్.
సో ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒకటి మొదలు పెట్టాలి. ఆయన మొదలు పెట్టారు. తన సొంత డబ్బును వెచ్చిస్తూ, తన సొంత డబ్బును ఖర్చు పెడుతూ, సొంత డబ్బుని విరాళాలుగా ఇస్తూ, ఎందుకంటే మనం ఎంతోమంది రాజకీయ నాయకుల నుంచి చూస్తాము, ప్రకృతి వైపరీత్యాల్లో కానీ, రాష్ట్రం ఉన్న విపత్కర పరిస్థితుల్లో కానీ, ఎటువంటి కండిషన్లో అయినా సరే వాళ్ళ జేబులోంచి డబ్బులు తీయకుండా వాళ్ళు విరాళాలను పెట్టినా, ఇంకేం చేసినా, ఫండ్ కలెక్ట్ చేసినా, ఏం చేసినా వాళ్ళ సొంత జేబుల్లోంచి ఏమీ తీయకుండా ఏంటి ప్రజల డబ్బునే తిరిగి ప్రజలకు చెందేలా చేయడం అనేది ఈనాటి కలియుగ రాజకీయపు మార్క్ ఇది.
అవును సార్.
ఇలాంటి రాజకీయ నాయకుల మధ్యలో ఆయన ఉన్నారు. సో ఆయన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికన్నా ప్రజలది, ముఖ్యంగా కార్యకర్తలది, అభిమానులది.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే ఇది చేసే ప్రాసెస్లో ఎక్కడన్నా కొంతమంది కార్యకర్తలు కానీ అభిమానులు కానీ హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును
అంటే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ఈయన సిన్సియర్ కాబట్టి ఎవరైతే నాకంటే తప్పు చేసిన వాడు శిక్షార్హుడు, తీసుకెళ్ళి లోపల వేయండి అన్నాడు అనుకోండి. సో మీరు ఇలాంటి నాయకుడితో ఉన్నారు, ఇలాంటి నాయకుడిని అభిమానిస్తున్నారు, ఇలాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి కావాలి, ఇలాంటి రాజకీయం కావాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కార్యకర్తలు, ఆయన అభిమానులు, ఆయన ఫాలోయర్సు ఆయన ఏ విధి విధానాలతో ఉన్నారు, ఎలాంటి భావజాలంతో ఉన్నారో మీరు కూడా అలాగే ఉండాలి.
అవును.
తప్పు చేస్తే చట్టం ఎవరికి అతీతం కాదు, చట్టం ఎవరికి చుట్టం కాదు అనే పద్ధతిలో ఆయన ముందుకెళ్తున్నారు కాబట్టి ఆ పద్ధతిలో ఆయనకి బ్యాడ్ నేమ్ తీసుకురాకుండా చూసుకోవాలి.
సూపర్. కాదు, చుట్టం కాదు, ముందుకెళ్తున్నా సార్. అవును సార్. చూసుకోవాలి.
అండ్ ఆయనకి హెడేక్ లేకుండా, ఆయనకి తలపోటు తేకుండా చూసుకోవాలి.
చూసుకోవాలి.
ఎందుకంటే సొంత కార్యకర్తలనే తీసుకెళ్ళి జైల్లో పెట్టడం అనేది ఆయన కూడా బాధాకరమేగా.
అవును, 100% సార్.
ఆయన మనసు కూడా బాధపడుతుంది, అరే నన్ను అభిమానించేవాళ్ళు, నా కార్యకర్తలు, వీళ్ళు ఇలాంటి తప్పు చేసి ఇలా ఇదవుతుందని.
బాధపడతారు. అవును,
అందుకని ముఖ్యంగా అభిమానులు, కార్యకర్తలు, పార్టీలో ఉన్న నాయకులు, ఎవరైతే పదవులు పొందిన వాళ్ళు, పదవులు లేని వాళ్ళు, పదవులు ఆశించేవాళ్ళు అందరూ కూడా సంయమనంతో ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత గల నాయకుడి నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఆయనకు అండగా నిలబడి ఆయన ఆశయాలకు అనుగుణంగా ముందుకు వెళ్ళడం అనేదే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు బయట శత్రువులను ఎదుర్కొంటాం, ఇంట్లో శత్రువులను ఎట్లా ఎదుర్కోవాలి?
కరెక్ట్ గురూజీ.
సో ఇంట్లో పోరు చెప్పులో రాయిలాగా, పంట్లో పడిన కంట్లో పడిన నలకలాగా, పంటి కింద దూరిన రాయిలాగా, సొంత నాయకులకే తీరా అధినాయకుడికి ఇబ్బంది పెట్టే పరిస్థితి లేకుండా.
రాయి చెవులో జోరీగా.
ఎందుకంటే ఇవాళ రేపు సోషల్ మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది.
అవును గురూజీ.
చిన్న ఏది జరిగినా కూడా దాన్ని చిలువలు పలవలు చేసి రాత్రికి రాత్రికి ప్రచారం చేస్తున్నారు.
చిలువలు పలువలు చేస్తున్నారు, ప్రచారం
రెండు, ఈ ఏఐ ప్రభావం వల్ల ఉన్నవి లేనివి కూడా సృష్టిస్తున్నారు.
సృష్టిస్తున్నారు. అవును,
ఇలాంటి విష సంస్కృతిలో ఉన్నప్పుడు ఆయన జాగ్రత్త ఆయన తీసుకుంటారు. ఇక్కడ కార్యకర్తలు, అభిమానులది చాలా పెద్ద బాధ్యత ఉంటుంది. అలాంటి రాజకీయ నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం భవిష్యత్ తరాలకు ఉంది. ఖచ్చితంగా ఆయన రాజకీయంగా చాలా పై స్థాయిలోకి వెళ్తారు.
వెళ్తారు.
కానీ ఎక్కడికక్కడ అన్నీ ఇది ఈ రాజకీయం అనేది ఒక వైకుంఠపాళి ఆట.
అవును,
ఒకసారి నిచ్చెనెక్కినా ఇంకోసారి విషసర్పాల బారిన పడక తప్పదు.
పడక తప్పదు. అవును,
అన్నిటినీ ఆయన ఎదుర్కోవడానికి సిద్ధపడే ఉన్నాడు. తన సైడ్ నుంచి తను ఎటువంటి వేలెత్తి చూపించే కార్యక్రమాలు ఇంత మటుకు ఏ రోజు ఆయన అధికారంలోకి వచ్చినాక ఆయన చేయలేదు.
చేసుకోలేదు.
ఆయన గెలవక ముందు ప్రచారం చేసినప్పుడు, పార్టీ ఎలక్షన్స్కి పాల్గొనేటప్పుడు, ఎలక్షన్స్ ముందు కానీ అంతకు ముందు కానీ పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన ఏ నిజాయితీతో ఉన్నారో ఆయన అధికారంలోకి వచ్చినాక కూడా అదే నిజాయితీతో ఉన్నారు తప్ప ఎటువంటి ఎక్కడ మార్పు రాలేదు.
అవును అవును
అధికారం తల వచ్చింది కదా అని అడ్డగోలుగా ప్రవర్తించడము, లేకపోతే అధికారాన్ని దుర్వినియోగం చేయడము, లేకపోతే ఎవరి మీద కక్ష సాధింపులు చేయటము ఆయన చేయట్లేదు.
అవును, చేయడం చేయట్లేదు. అవును
అలాంటి వాడిని బతికించుకొని కాపాడుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా janasena party నాయకుల మీద, శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమానుల మీద ఉంది.
అవును,
మీ బాధ్యత చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, భవిష్యత్తుని కాపాడుకోవాలి, యువత నిర్వీర్యం అవ్వకుండా యువత ప్రయోజకులు అవ్వాలి. రేపొద్దున ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి.
అభివృద్ధి చెంది. అవును
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే గర్వించదగిన రాష్ట్రంగా ముందుకు రావాలి, ఎదగాలి అంటే ఇలాంటి నాయకులు ఇంకా పుట్టుకు రావాలి.
పుట్టుకు రావాలి.
ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు తయారవ్వాలి అలాంటి నాయకులుగా.
కరెక్ట్ గురు,
అంతేగాని ఏదో సంపాదించుకోవాలని ఒక ఉద్యోగ రీత్యానో ఒక వృత్తి రీత్యానో రాజకీయాల్లోకి రాకూడదు.
కరెక్ట్.
రాకుండా ఉండడం ద్వారా ఆయనకి సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది, ఆయనకి మనం బలపరిచినట్టు అవుతుంది. ఆయనకి భగవంతుడు అండదండలు ఉన్నాయి, ఆయన నీతి నిజాయితీ ఆయన్ని కాపాడుతుంది, వాళ్ళ పెద్దల బ్లెస్సింగ్స్ ఆయన్ని కాపాడుతుంది.
కాబట్టి కాబట్టి
ఆయన స్పష్టంగా ఉన్నారు, ఉండాల్సింది మనం ప్రజలు.
ఉండాల్సింది. అయితే గురుగారు అంటే మీలాంటి పెద్దలు భవిష్య దర్శనం చేయగలరు, పవన్ కళ్యాణ్ గారి భవిష్యత్తు ఎలా ఉంటుందో మీలాంటి మహాపండితులు ఊహించగలరు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన భవిష్యత్తు అంటే ఇప్పుడే అధికారంలోకి వచ్చారు, ఆయన ఒక లక్ష్యంతో అంటే ఎంత పోరాడారో మనం చూసాము. అయితే మీకు తెలిసిన శాస్త్రపరంగా ఎలాంటి
ఆయన భవిష్యత్తుకి చీఫ్ మినిస్టర్ సీఎం అనే పదవి చాలా చిన్నది.
చిన్న
అంతకన్నా పెద్ద పెద్ద పెదవుల్ని అలంకరించే అదృష్టయోగం ఆయనకు ఉంది.
తప్పు
ఆయన పేరులో ఆ బలం ఉంది, పవన్ కళ్యాణ్ అనే పేరులో ఆ పవర్ ఉంది. దానికి తగ్గ శక్తి భగవంతుడు ఆయనకి ఇచ్చాడు. దానికి తగిన కష్టపడే తత్వం ఆయనలో ఉంది. దేన్ని ఆశించకుండా, ఎటువంటి స్వార్థ ప్రయోజనాలకి రాజకీయాలను వాడుకోకుండా ముందుకెళ్ళే తత్వం ఆయనకుంది. దాన్ని మనం బలపరుచుకోవాలి, మనం నిలబెట్టుకోవాలి.
తప్పకుండా గురుజీ. Janasena పవన్ కళ్యాణ్ గారి జర్నీ ఎలా ఉంటుందో గురుగారిని అడిగి మనం తెలుసుకున్నాం. భవిష్యత్తులో కూడా janasena పవన్ కళ్యాణ్ గురించి ఎలాంటి ప్రణాళికలు ఎలాంటి జరగబోతుంది అనేది శిష్లా గారు గురుగారు అడిగి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.